రాష్ట్రంలో కల్తీ కల్లు ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకుంటామని ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు స్పష్టం చేశారు. నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కల్తీ కల్లు బాధితులను జూపల్లి కృష్ణారావు పరామర్శించారు. ఘటనకు కారణమైన కల్లు కాంపౌండ్లను సీజ్ చేశామని, కెమికల్ ల్యాబ్ల నివేదికలు వచ్చిన తర్వాత వాస్తవాలు తెలుస్తాయని జూపల్లి అన్నారు.
తర్వాత మనం చూడవచ్చు, మినిస్టర్ జూపల్లి కృష్ణారావు.
వచ్చినాక మాట్లాడదాం, మీడియా వచ్చినాక మాట్లాడదాం, మీడియా చూసాక మాట్లాడదాం.
ఎవరైతే కళ్ళు డిపోలను నడిపిస్తూ ఉన్నారో వాళ్ళనందరినీ కూడా కస్టడీలో తీసుకొని కస్టడీ తీసుకొని నిర్బంధంలో ఉండడం జరిగింది. విచారణ జరుగుతూ ఉంది. అక్కడ మిగిలినటువంటి ఏదైతే కళ్ళు ఉండిందో దాన్ని టోటల్గా సీజ్ చేసి సీజ్ చేయడం జరిగింది. దాన్ని కంప్లీట్గా పడేయడం జరిగింది. ఆ శాంపుల్స్ని తీసుకొని కెమికల్ అనాలిసిస్ కోసం పంపడం జరిగింది. అసలు ఏం జరిగింది, ఏం కలిపిండ్రు, ఏమైంది అనేది కూడా ఆ రిపోర్ట్ వస్తేనే కానీ మనకు వాస్తవ పరిస్థితి తెలుస్తుంది. వ్యాపారం కోసమా ఇంకోటి కోసమో ఏం జరిగిందో అంటే మనుషుల ప్రాణాలతో చెలగాటపడే పరిస్థితి వచ్చింది. కెమికల్ అనాలిసిస్ రిజల్ట్ వస్తే కానీ జరుగుతుంది. రెండవది, ఆ యొక్క డిపోల యొక్క లైసెన్స్లను కూడా వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. వాళ్ళను కస్టడీలో తీసుకోవడం జరిగింది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. సో దీనిపైన టోటల్గా ఎంక్వైరీ చేసి నిత్యం కూడా నేను చెప్పడం జరిగింది, నిత్యం కూడా వీటిని పరిశీలన చేసే కార్యక్రమం, నిత్యం కూడా ఎంక్వైరీ చేసే కార్యక్రమం జరుగుతూ ఉండాలి, టెస్ట్ చేసే కార్యక్రమం జరుగుతూ ఉండాలి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా గడిచిన అంటే దశాబ్దాల నుంచి ఇది ఉంది. దీని అందుకనే ఇది ఇది పూర్తిగా ఇటువంటి దుర్ఘటనలు జరగకుండా ఏం చేయాలో అందరినీ కూడా పిలిచి సంబంధిత వ్యక్తుల్ని కానీ సంస్థలు కానీ పిలిచి ఏం చర్యలు తీసుకోవాలని తీసుకుంటూ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పరంగా కూడా స్పెషల్ టీమ్స్ను కూడా కాన్స్టిట్యూట్ చేసి కాన్స్టిట్యూట్ చేసి నిత్యం కూడా వీటిని వీటిని యొక్క పెంచే కార్యక్రమం అంటే యాక్షన్ తీసుకునేటువంటి టెస్ట్ చేసే కార్యక్రమం పెంచే కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో ఇటువంటి జరగకుండా ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు తీసుకునే కార్యక్రమం జరుగుతుంది.